Krupathi creations nallabati to kasepu. యాభై సంవత్సరాల సాహితీ సేవ స్వర్ణోత్సవ సమయంలో కథకు పట్టాభిషేకం శీర్షికన ఈరోజు ఒక మంచి జానపద కథ వింటారు. ఈ కథ కలం గళం నల్లబాటి రాఘవేంద్రరావు. అతి తెలివైన తిమ్మన్న గారు కథ వినండి. కథ అతి తెలివైన తిమ్మన్న గారు, కలం గళం నల్లబాటి రాఘవేంద్రరావు. వినండి. పూర్వం మగధ రాజ్యాన్ని చంద్రసేన మహారాజు పరిపాలించేవాడు. అతని పరిపాలనలో ప్రజలు సుఖశాంతులతో ఆనందంతో సంతోషంగా జీవనం సాగిస్తూ ఉండేవారు. ప్రజలు కష్ట సుఖాలలో ఒకరికి ఒకరు తోడుగా ఉంటూ సమస్యలు సృష్టించుకోకుండా, రాజుగారికి ఏమాత్రం తమ వల్ల సమస్యలు తలెత్తకుండా, రాజ్యంలో రాజుగారి పట్ల వినయ విధేయతగా ఉంటూ పక్కన రాజ్యాల వాళ్ళకి కూడా ఆదర్శంగా ఉంటుండేవారు. ఒకనాడు రాజుగారి సభ కొలువు తీరి ఉండగా తెలివి తక్కువ తిమ్మన్న అనే వ్యక్తి ప్రవేశించాడు. ప్రభువులకు దండాలు. నన్ను ప్రజలు అందరూ తెలివి తక్కువ తిమ్మన్నా తెలివి తక్కువ తిమ్మన్నా అని పిలుస్తుంటారు మహాప్రభో. నా పేరు అది కాకపోయినా ఏమిటో చాలా కాలం నుండి అందరూ అలా పిలవటం వల్ల నాకు కూడా ఆ పేరు మీద అత్యంత అభిమానం ఏర్పడిపోయింది ప్రభు. అలా పిలిపించుకోవటం నాకు ఇష్టమైనప్పటికీ కనీసం ఒక్కసారైనా తెలివైన తిమ్మన్నా అని ఎవరి చేతైనా పిలిపించుకోవాలన్న ఆశ మాత్రం అలాగే ఉండిపోయింది ప్రభు. సరే, ఇప్పుడు అసలు విషయం నేను చెప్పదలచి వస్తే మహాప్రభు, రాజ్యాలు తిరిగి ఎన్నో రాజ్యాలలో నా తెలివితేటలు విపరీతంగా ప్రదర్శించినప్పటికీ ఎవ్వరూ కూడా నన్ను తెలివైన తిమ్మన్నా తెలివైన తిమ్మన్నా అని పిలవటం లేదు. ఇప్పుడు మీ దగ్గరకు ఎందుకు వచ్చాను అంటే, విపరీతమైన నా తెలివితేటలు మీ సముఖంలో ప్రదర్శించి కనీసం మీ ఒక్కరి చేతనైనా తెలివైన తిమ్మన్నా శభాష్ అని ఒకే ఒక్కసారి అనిపించుకోవాలన్న ఆశతో వచ్చాను ప్రభు. కనుక ప్రభువుల వారు నాకు ఒకసారి అవకాశం ఇవ్వాల్సిందిగా దయతో పెద్ద మనసుతో నాకు ఆ అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను అంటూ చేతులు కట్టుకుని చెప్పాడు తెలివి తక్కువ తిమ్మన్న. సరే, నీ యొక్క తెలివితేటలు నీవు ఏ విధముగా ప్రదర్శించాలనుకుంటున్నావు అని ప్రశ్నించాడు రాజు. దానికి తెలివి తక్కువ తిమ్మన్న, మహాప్రభూ, నేను చెప్పేది ఏమిటంటే ఈ రాజ్యంలో ఉన్న ప్రజలు ఏ ఒక్కరూ పది అరటి పళ్ళు కాదు కదా, కనీసం ఒక అరటి పండును పూర్తిగా తినలేని అసమర్థులు. ఆ విషయమే నేను నిరూపించదలుచుకున్నాను ప్రభు అంటూ రాజుకు విన్నవించుకున్నాడు. రాజు కోపోద్రిక్తుడై, చాలించు నీ అసందర్భ ప్రలాపన. నేను సైతం ప్రతిరోజు నాలుగు అరటి పండ్లు ఉదయం సాయంత్రం తింటుంటాను అన్నాడు బిగ్గరగా. తెలివి తక్కువ తిమ్మన్న కొంచెం కంగారు పడి, ప్రభువులు శాంతించాలి. సృష్టిలో ఏ ఒక్క మనిషి, అంతేకాదు ముల్లోకాలలోని ముక్కోటి దేవుళ్లతో వాళ్ళల్లో ఎవ్వరూ కూడా ఒక అరటి పండు పూర్తిగా తినలేరు ప్రభు. నేను నిరూపిస్తాను కదా అన్నాడు చాలా ధైర్యంగా. రాజు అతని అసందర్భపు విధానాలకు ముందు కొంచెం కోపపడి, తదుపరి మంత్రులందరూ సైగలు చేసి చెప్పడంతో రాజు కొంచెం తగ్గి సభలో కాసేపు ప్రజలందరికీ ఈ సన్నివేశం ఆట విడుపుగా ఉంటుంది అన్న ఉద్దేశంతో ఇలా అన్నాడు. ఓయి తెలివి తక్కువ తిమ్మన్నా, మా సమయము రాజ్యపాలనలో అత్యంత విలువైనది. కానీ నిన్ను చూస్తే ఎందుకనో మాకు కించిత్తు తెలివైన వాడివి అన్నట్టుగానే అనిపిస్తుంది. అందుచేత నీకు కొద్ది సమయం మాత్రమే ఇస్తున్నాను. నీ తెలివితేటలు నిరూపించుకో. అటులు నీవు నిరూపించుకొనని ఎడల నువ్వు మమ్ములను ఆట పట్టించినట్టే కదా. నీ శిక్ష అప్పుడు ఏమిటో నీకు తెలుసునా? శిరశ్ఛేదము, అది మాత్రం తప్పదు అంటూ హెచ్చరించాడు. తిమ్మన్న ఏమాత్రం భయపడక అందుకు అంగీకరించి, మహాప్రభూ, అటులైన నేను ప్రారంభించుచున్నాను. ముందుగా మీ రాజ్యంలో మహా తెలివైన పది మంది యువకులను ఇక్కడకు రప్పించండి ప్రభు అన్నాడు. రాజు అతను కోరినట్లు అలాగే చేశాడు. ప్రభూ, ఇప్పుడు ఆ పది మందికి పది వెండి పళ్ళాలను ఇచ్చి అందులో ఒక్కొక్కరికి ఒక అరటి పండును పెట్టండి అన్నాడు. రాజు అలాగే చేయించాడు. ఇప్పుడు తెలివి తక్కువ తిమ్మన్న ఆ పది మంది వైపు తిరిగి, ఓ తెలివైన యువకుల్లారా, నేను చెప్పేది ఏమిటంటే మీలో ఎవ్వరూ కూడా ఆ ఒక్క అరటి పండును పూర్తిగా తినలేరు నాయనా. ఒకవేళ అటుల మీరు తిన్న ఎడల నా ఓటమిని అంగీకరిస్తాను, రాజుగారు వేసిన శిరచ్ఛేదం అనుభవిస్తాను, ప్రయత్నించండి అంటూ చేతులు కట్టుకుని నిలబడ్డాడు కొంచెం దూరంగా. ఆస్థానంలో మిగిలిన మంత్రులు, సామంతులు, పురోహితులు, విజ్ఞానవంతులు ఏమి జరుగుతుందో అర్థం కాక అరటిపండు పూర్తిగా తినడం విషయంలో ఎందుకు విజయం సాధించలేరో అర్థం కాక ఆశ్చర్యంగా గుడ్లు అప్పగించి చూస్తున్నారు. ఏమిటి, ఎవరూ అరటిపండు పూర్తిగా తినలేరా అన్నట్టు అదే దృష్టిలో ఆలోచిస్తూ ముక్కున వేలు వేసుకుని కూర్చున్నారు. వెంటనే ఆ పది మంది తెలివైన యువకులు చక్కగా అరటిపండు చేతితో పట్టుకొని దాని తొక్కను ఒలిచి ఆ పళ్ళెంలో పడవేసి అరటిపండును జాగ్రత్తగా చేతితో పట్టుకుని ఏ మాత్రము ముక్క మిగలకుండా, క్రింద చిన్న ఖండికలు కూడా పడకుండా చాలా జాగ్రత్తగా తినేశారు. రాజు తెలివి తక్కువ తిమ్మన్న ఇప్పుడు ఏమి చెబుతాడో చూద్దామని చూస్తుండగా తిమ్మన్న ఇలా అన్నాడు. మహాప్రభూ, క్షమించాలి, ఇప్పుడు ఒక నల్లని మేకను తీసుకువచ్చి దాని ముందు కూడా వెండి పళ్ళెంలో ఒకే ఒక అరటి పండును పెట్టించండి అన్నాడు. రాజు ఇదేదో చాలా చిత్రంగా ఉందే ఇతను చెప్పేది, సరే చూద్దాం అనుకుంటూ అతను చెప్పిన విధంగానే చేయించాడు. వెంటనే ఆ మేక ఆ వెండి పళ్ళెంలోని అరటి పండును పూర్తిగా తినేసి పరుగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. ఆ మేక వైపే చూస్తున్న ప్రజలు కనీసం అది తొక్కను కూడా మిగల్చకుండా తినేసింది సుమా అనుకుంటున్నారు లోపల. తెలివి తక్కువ తిమ్మన్న రాజుగారి వైపు చూసి, మహాప్రభు, మీరే పరిశీలించండి, నేను అన్నట్టు తెలివైన ఆ పది మంది చేయలేకపోయారు. నేను అరటిపండును పూర్తిగా తినండి అన్నాను, వాళ్ళు అరటిపండును పూర్తిగా తినలేదు మహాప్రభు. చక్కగా గుజ్జు అంతా తినేసి పైన ఉన్న తొక్కను పళ్ళాలలో పడేశారు కానీ ఆ నల్ల మేక ఏం చేసిందో చూడండి. అది మనం చెప్పకపోయినా అరటి పండును తొక్క కూడా మిగల్చకుండా నేను చెప్పినట్టు పూర్తిగా తినేసింది. దీనిని బట్టి ఒక అరటి పండును సైతం మానవుడు పూర్తిగా తినలేడు అని నేను చెప్పినది యథార్థమని ఒప్పుకొని తీరాలి కదా. పూర్తిగా తినడం అంటే ఏమిటి ప్రభు? పండు పూర్తిగా తినాలి కదా, తొక్కతో సహా. అప్పుడే కదా పూర్తి అవుతుంది. తొక్క కిందన పడేసి గుజ్జు మాత్రమే తింటే పూర్తి అరటి పండు తిన్నట్టు ఎలా అవుతుంది ప్రభు అంటూ ముగించి వినయంగా చేతులు కట్టుకుని కొంచెం దూరంగా నిలబడ్డాడు. అంతే. ఆ స్థానంలోని ప్రతి ఒక్కరూ అతని తెలివికి మెచ్చుకొని తెలివి తక్కువ తిమ్మన్నా, తెలివి తక్కువ తిమ్మన్నకు జై, తెలివి తక్కువ తిమ్మన్నకు జై అంటూ పెద్దగా కేరింతలు కొట్టారు, చప్పట్లు చరిచారు. అతని అద్భుతమైన మాటల తెలివికి రాజుగారు సైతం అమితానందం పొంది రెండు వెండి పళ్ళాలలో బంగారు ధనమును తెప్పించి, ఓయి తెలివి తక్కువ తిమ్మన్నా, నీ చతురతకు మేము మెచ్చాము, ఈ ధనము తీసుకో అన్నాడు. వెంటనే తెలివి తక్కువ తిమ్మన్న కొంచెం బాధపడి, మహాప్రభు, మీ రాజ్యంలో కూడా నాకు అవమానమే దక్కింది. ఇంత ఇది గాక ఇప్పుడు మీరు కూడా ఈ ధనము ఇస్తూ నన్ను తెలివి తక్కువ తిమ్మన్నా అనే సంబోధిస్తున్నారు. ఇంత జరిగాక కూడా. కనుక నేను ఈ ధనము స్వీకరించలేను, మీ రాజ్యంలో కూడా ఉండలేను. ఇక్కడ కూడా నాకు అన్యాయమే జరిగింది ప్రభు. నా తెలివిని ప్రదర్శించినా కనీసం ఓయే తెలివైన తిమ్మన్నా అని ఒక్కసారి ఎవ్వరూ నన్ను సంబోధించకపోవటం నాకు బాధగా ఉంది ప్రభు, ఉంటాను అంటూ బాధపడుతూ మాట్లాడాడు. తెలివి తక్కువ తిమ్మన్నగా అందరూ పిలుస్తుండడంతో చాలా కృంగిపోతూ నీరసంగా వెనుతిరిగి వెళ్ళబోయాడు. ప్రజలందరూ ఆశ్చర్యపడ్డారు. రాజు నవ్వుకున్నాడు. ఇంకా ప్రజలు అందరూ తెలివి తక్కువ తిమ్మనకు జై అంటూ ఇంకా ఇంకా అలా కేరింతలు కొడుతూనే ఉన్నారు అతని మాటలు విన్నాక కూడా. రాజు ఒకసారి ప్రజలందరినీ ఆగమని, వాళ్లను తెలివి తక్కువ తిమ్మన్న అని సంబోధించవద్దని సైగ చేసి చెప్పి తిమ్మన్నను దగ్గరకు పిలిపించుకుని, ఓ తెలివైన తిమ్మన్న, నీ మానసిక బాధ నాకు అర్థం అయినది.
దొంగతనం మానేసిన వాడిని ఇంకా దొంగ అంటూనే ఉంటారు కదా. మత్తు పానీయాలు మానేసిన వాడిని కూడా వీడు తాగుబోతూ అంటూనే ఉంటారు కదా. ఎప్పుడో ఒకసారి బందీఖానాకు వెళ్ళి వచ్చిన వాడిని అడుగో బందీ ఖైదీ అంటూనే ఉంటారు కదా. అది తప్పు అని నీ చర్య వల్ల, నీ మాటల వల్ల, నీ బాధ వల్ల మాకు కొంచెం అర్థమయ్యింది. మా మనుషులను గౌరవించవలసిన బాధ్యత, అందులోనూ మారిన మనుషులను గౌరవించవలసిన బాధ్యత ప్రతి మనిషి మీద ఉంటుంది. కనుక ఇప్పుడే నేను ఈ రాజ్య ప్రజలందరికీ తెలియచేయునది ఏమనగా, ఓ ప్రజలారా వినండి, ఎక్కడైనా ఎవరైనా ఇతనిని ఎప్పుడైనా కనపడినప్పుడు తెలివి తక్కువ, ఓ తెలివి తక్కువ తిమ్మన్నా అంటూ సంబోధిస్తే, పిలిస్తే అటువంటి వారికి వంద కొరడా దెబ్బలు అంటూ సభలో ప్రకటించాడు. ప్రజలందరూ తెలివైన తిమ్మనకు జై, తెలివైన తిమ్మనకు జై అనడం మొదలెట్టారు. అప్పటి నుండి తెలివైన తిమ్మన్న ఈసారి చాలా ఆనందపడ్డాడు. ప్రజలందరూ అతనిని అప్పటి నుండి ఆ రాజ్యంలోనే ఉంటున్న అతనిని ఎక్కడ కనిపించినా గౌరవంగానే పిలవడం మొదలుపెట్టారు. సమాప్తం. కృపది క్రియేషన్స్ నల్లబాటితో కాసేపు మీరు ఇప్పుడు అతి తెలివైన తిమ్మన్న గారు మంచి జానపద కథ విన్నారు కదా. మరొకసారి బహుమతులు పొందిన, అవార్డులు రివార్డులు వచ్చిన ఒక మంచి కథతో మీ ముందుకు వస్తాను. ఈ కథ కలం గళం నల్లబాటి రాఘవేంద్రరావు. అంతవరకు సెలవు మరి. మీ రచయిత. Thank you.